అందరికీ సలాం, నమస్కారం. పై న్యూస్ ఇమానియాకు స్వాగతం. నేను రిజ్వాన్ మొహమ్మద్ ముస్తఫా రిజ్వాన్. అయితే ముఖ్యాంశం ఏమున్నదంటే, ఈరోజు గ్లోబల్ యువతరం ఫౌండేషన్ మరియు శంకరయ్య కన్ కంటి ఆసుపత్రి వారిచే ఉచిత కంటి చికిత్సా శిబిరము అంతారం గ్రామంలో మరి గ్రామ పెద్దలు, మరి మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ వడ్డే శ్రీనివాస్, గ్రామ పెద్దల తరఫున ఇక్కడ అందరు పాల్గొనడం జరిగింది. ఇక్కడ ఎవరెవరికైతే కంటికి చికిత్స అవసరం ఉందో వారికి చికిత్స వ- వ- చికిత్స రాయటం, మరి అదేవిధంగా ఎవరికైతే ఆపరేషన్ అవసరం ఉందో అటువంటి వాళ్లకు హైదరాబాద్ తీసుకుని వెళ్ళి అక్కడ వారి కంటికి చికిత్స చేసి తిరిగి పంపించడానికి ఏర్పాట్లు చే ఇట్టి కార్యక్రమంలో శంకరయ్య కంటి ఆసుపత్రి వారు మరి వారి సిబ్బంది ఆ, మంబాపురం విజేందర్, ఆ, అరుణ్ రాజ్, మరి మాజీ మార్కెట్ కమిటీ ఆ, చైర్మన్ వడ్డే శ్రీనివాస్, అనంతయ్య మరియు పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్తే. ఈరోజు అంతారం గ్రామంలో ఆ, శంకర కంటి ఆసుపత్రి నుంచి ఈ యొక్క క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈ యొక్క క్యాంపులో మరి అనేక మంది పాల్గొంటున్నారు. ఈ క్యాంపు నిర్వహించిన సీనన్న కూడా ధన్యవాదాలు.
అందరికీ కూడా ఈ ఉదయకాలపు నమస్కారములు తెలియజేస్తున్నాను. గ్రామ పెద్దలుగా ఉన్నటువంటి ఆ, మాజీ కార్మి మార్కెట్ కమిటీ చైర్మన్ అయినటువంటి శ్రీనాన్నకు, అదే రీతిగా డాక్టర్స్కి, స్టాఫ్ అంతటికి, అదే రీతిగా శంకర కంటి ఆసుపత్రి నుండి ఉచిత వైద్య శిబిరమును ఈరోజు గ్రామంకి తీసుకొచ్చినందుకు గ్రామ ప్రజలందరూ కూడా కంటి వైద్యమును ఆ, తీసుకొని మంచి చూపును, మెరుగైన చూపును పొంది ఆ, ఆరోగ్యవంతులుగా ఉండడానికి ఆ, సహకరించిన ఆ, సీనన్న గారికి ప్రత్యేకమైన వందనాలు స- గ్రామం తరఫున తెలియజేస్తున్నాను. Thank you.